Anti corruption bureau ఏసీబీకి మనం ఎలా ఫిర్యాదు చేయవచ్చో చూద్దాం. ఏ వ్యక్తి అయినా ఫిర్యాదు చేయదలిస్తే నేరుగా అవినీతి నిరోధక శాఖ అధికారులను సంప్రదించవచ్చును. ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చును. అవసరాన్ని బట్టి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు తీసుకొనబడును. రిజిస్టర్ పోస్టు లేదా ఈమెయిల్ ద్వారా పంపవచ్చు. ఫిర్యాదుదారు పేరు, చిరునామా రాయాలి. బలమైన ఆధారాలు ఉంటేనే ఆకాశ రామన్న ఫిర్యాదులపై విచారణ జరుపుతారు. పరిశోధనకు అనువుగానున్న నిర్దిష్టమైన సమాచారంతో ఫిర్యాదుల మీద చర్య తీసుకొనబడును. లంచగొండి అధికారి గురించి చేసిన ఫిర్యాదు నిర్దిష్టంగాను ఉంటే సులభంగా ఆ లంచగొండి అధికారిపై చర్య తీసుకొనవచ్చును. పరిశోధనకు అనువుగానున్న నిర్దిష్టమైన సమాచారంతో ఫిర్యాదుల మీద చర్య తీసుకొనబడును. ఫిర్యాదులలో ఈ క్రింది వివరాలు అవసరం. ఫిర్యాదుదారుని పేరు, ఉద్యోగం, వృత్తి, చిరునామా, ఫోన్ నెంబర్. లంచగొండి అధికారి యొక్క పేరు, ఉద్యోగం, అతను పనిచేసే కార్యాలయం వివరాలు. లంచగొండి అధికారి పేరున గాని బినామీ పేరున గాని ఉన్న ఆస్తిపాస్తుల వివరాలు. లంచం యొక్క విలువ. లంచగొండి అధికారిని పట్టుకోవడానికి ఆ ఆస్తిపాస్తుల వివరాలు సరైన చిరునామాతో. లంచగొండి అధికారి స్థిరాస్తులకు సంబంధించిన ఫోటోలు, వివరాలు, దాని విలువతో పాటు సరైన పూర్తి చిరునామా. లంచగొండి మీద చర్య తీసుకునే పద్ధతులు. లంచం తీసుకునేటప్పుడు పట్టుకొని సస్పెండ్ చేసి ప్రాసిక్యూట్ చేయుట. పిటిషన్ మీద కానీ వార్తాపత్రికల్లో వచ్చిన విషయం మీద కానీ గవర్నమెంట్ లేదా విజిలెన్స్ కమిషనర్ పంపిన సమాచారం మీద ఎంక్వైరీ చేసి గవర్నమెంట్కు నష్టం కలిగించినందున పదవి దుర్వినియోగం చేసినందుకు చర్య తీసుకొనుట. అవినీతి నిరోధక చట్టం 1988 సెక్షన్ 2 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీల పైన కూడా ఫిర్యాదులు స్వీకరిస్తారు. 60% ట్రాప్ కేసుల్లో, 40% అక్రమ ఆస్తుల కేసుల్లో శిక్షలు పడుతున్నాయి.